గురుగారు, సంకష్టహర చతుర్థి అంటే ఏంటి? అది ప్రతి మాసంలో వస్తుంది కాబట్టి దాని పూజా విధానం ఏంటండి?
తప్పకుండా అమ్మ. సంకష్టహర చతుర్థి అంటే చాలామంది కూడా sankatahara Chaturthi అంటారు, సంకష్టహర చతుర్థి అంటారు. అది సామాన్య పరిభాషలో sankatahara Chaturthi అంటారు. అసలు నిజంగా నొక్కి ఆడించాలంటే సంకష్టహర చతుర్థి. అంటే సంకష్ట అంటే ఏదైతే కష్టాలన్నీ కూడా హరింపజేసేవాడు గణపతి. అంటే కాలానికి విఘ్నం లేకుండా చేసేవాడే విఘ్నేశ్వరుడు. అంటే కాలానికి విఘ్నం ఉండకూడదు, మనకి విఘ్నం ఉండకూడదు, ఏ పనిలో కూడా విఘ్నం లేకుండా ముందుకు వెళ్ళాలంటే విఘ్నేశ్వరుని ప్రార్థన చేయాలి. అంటే విఘ్నేశ్వరుని ప్రార్థన చేస్తే మన జీవితంలో ఎక్కడ కూడా అడ్డు లేకుండా భగవంతుడు ఇచ్చిన కాలంలో ఏదైతే మనకు 500 సంవత్సరాల కాలం ఇవ్వలేదు కదా, 70కి 60, 70, 80 అంతకంటే ఎక్కువ మనిషి బతకడం, మహా బతికితే 90 ఏళ్ళు. ఈ సమయంలో మనకు విఘ్నం లేకుండా ఉండడానికి సంకష్టహర చతుర్థి వ్రతాన్ని చేస్తారు. సంకటాలన్నీ కూడా తొలగిపోవాలి. వివాహానికి సంకటం ఉంది, డబ్బు సంపాదించట్లేదు, ఉద్యోగానికి సంకటం ఉంది, అన్నీ కూడా ఏదైతే సంకటాలు ఉన్నాయో సంకష్టహర చతుర్థి వ్రతాన్ని చేయమంటారు. అది ఏ విధంగా చేయమంటారంటే, ఒకానొక సమయంలో కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగం, కలియుగాలు 4 యుగాలు ఉన్నాయి. బ్రహ్మ సృష్టించాట మొట్టమొదట. ఏం సృష్టించాడు? నదులు, సముద్రాలు, కొండలు, కోనలు, చెట్లు, పుట్టలు సృష్టించాడు. మరి దీన్ని కాపాడుకోవటానికి ఒక వ్యక్తి ఉండాలిగా, మానవుడు ఉండాలిగా. ఆ మానవుణ్ణి నేను తయారు చేయాలని బ్రహ్మ ఆలోచన చేశాట. బ్రహ్మ ఆలోచన చేసి ఎంత ఈ జీవజాలం ఉంది, ఇంతమంది మనుషులు ఉండాలి ఇక్కడ, మరి ఇవన్నీ కూడా అరణ్యము, ఇవన్నీ కూడా ఉన్నాయి, చెట్లు చేమలు ఇవన్నీ కూడా తయారు చేశా, దీన్ని కాపాడటానికి ఒక రక్షక భటుడు ఉండాలి అని ఆలోచన చేసి బ్రహ్మ మానవుడి యొక్క నిర్మాణం తయారు చేయబడ్డట. నిర్మాణం తయారు చేసేటప్పుడు ఆయన ఏం చేశాడంటే తల కిందకి, కాళ్ళు పైకి, చేతులు వెనక్కి పెట్టాట. ఆయనకేదో అసంతృప్తి కలిగింది. సరే నేను సృష్టిస్తాను, సృష్టించిన తర్వాత మరి అన్ని లోకాలు ఉన్నాయి మనకు, అతల వితల సాతల రసాతల మహాతల పాతాళ లోకాలు ఉన్నాయి, భూలోకం ఉంది, భూర్లోకం ఉంది, సువర్లోకం, అన్ని లోకాలు ఉన్నాయి. కానీ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే స్వర్గ నరక లోకాలన్నీ పెరుగుతాయి, ఎక్స్పాండ్ అవుతాయి, భూలోకం పెరగదు. భూలోకం పెరగదు ఎక్కడ కూడా. భూమి తిరుగుతూ ఉంటుంది కదా, ఆ లోకాలు ఇలా ఉంటాయి, భూమి గుండ్రంగా ఉంటుంది. ఆ లోకాలని పెంచవచ్చు కానీ ఈ భూమిని పెంచడానికి వీల్లేదు, భూమి గుండ్రంగా ఉంటుంది కాబట్టి ఈ లోకం పెరగదు. కాబట్టి మరి నేను మానవుణ్ణి సృష్టిస్తా, మానవుడు ఎక్కువైతే ఏం చేయాలి అని బ్రహ్మగారికి ఆలోచన వచ్చిందట. ఆలోచన వచ్చి సాక్షాత్తు పరమేశ్వరుని అడిగాట. అడగానే ఆ పరమేశ్వరుడు చెప్పాట, వాళ్ళ యొక్క జన్మలు వాళ్ళ యొక్క కర్మ ఫలితం వల్ల వాళ్ళందరినీ కూడా వధిస్తుంటాను, పాపకర్మలు చేస్తుంటారు, ఆ పాపకర్మలకి తొలగిపోవాలి, మరో జన్మ ఎత్తాలి అంటే నేను లయం చేయాలి అన్నట్ట. అందువల్ల లయం చేయటం అంటే వధించటం. అప్పటి నుంచి పరమేశ్వరుడు లయకారకుడు అయ్యాడు. ఓకే, లయకారకుడు అయ్యారు. మరి నాకు ఇలాగా మానవుడి యొక్క నిర్మాణాన్ని నేను కరెక్ట్ చేయలేదు అని అసంతృప్తి చెందుతుండగా సాక్షాత్తు మహావిష్ణువు వచ్చాట బ్రహ్మ దగ్గరికి వచ్చి, ఏమయ్యా ఆలోచన చేస్తున్నావంటే, నాకు ఒక మనిషి యొక్క మానవుడి యొక్క నిర్మాణాన్ని నేను చేయలేకపోతున్నాను, ఒక రక్షకుణ్ణి నేను తయారు చేయాలంటే నాకు విఘ్నం కలుగుతుంది అన్నట్టు. మహావిష్ణువు చెప్పట్టు, ఎంబటే నువ్వు విఘ్నేశ్వరుణ్ణి ప్రార్థన చెయ్యి అన్నట్టు. ఎంబటే బ్రహ్మ విఘ్నేశ్వరుని ప్రార్థన చేశారు. అది ఎప్పుడు అంటే శ్రావణ మాసంలో బహుళ తదియతో కూడిన చవితి రోజున బ్రహ్మ Sankatahara Chaturthi వ్రతాన్ని చేశాట. ఆ రోజు విఘ్నేశ్వరుని ప్రార్థన చేసిన తర్వాత గణాలన్నిటికీ అధిపతి గణపతి.
అవును.
తల పైకి, కాళ్ళు కిందకి, చేతులు ముందుకు వచ్చిందట. అప్పుడు ఒక అభిప్రాయం వచ్చాడు, కరెక్ట్గా నాకు నేను అనుకున్నట్టుగా సంతృప్తికరంగా నేను వచ్చిందని ఆలోచన చేశాట. చేయంగానే అప్పుడు మానవుడి యొక్క నిర్మాణం చేపట్టాడు. ఆ మానవుడి యొక్క నిర్మాణం చేపట్టడానికి ఈ Sankatahara Chaturthi వ్రతం అనేది బ్రహ్మ ఫస్ట్ చేశాడు. తర్వాత ద్వాపర యుగంలో పాండవులు ఏదైతే అరణ్య అజ్ఞాతవాసాలకు వెళ్ళారు కదా, మహాభారతంలో కౌరవులు పాండవులు ఇద్దరు కూడా రాజ్యకాంక్ష కోసం పాండవులు వెళ్ళిపోయిన తర్వాత అన్ని రోజుల పాటు అరణ్య అజ్ఞాతవాసాలకి చేస్తున్నప్పుడు వాళ్ళకు కూర్చునే శక్తి రావాలి, నిలబడే శక్తి రావాలి, అన్ని సంవత్సరాలు జీవించే శక్తి రావాలంటే ఏం చేయాలి అని ఆలోచన చేశాడు శ్రీకృష్ణ పరమాత్మ.
అవునండి.
ఆలోచన చేసి వీళ్ళు వెళ్ళేటప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఏం చేశాడంటే దౌమ్యుడు అని ఒక పురోహితుడిని తీసుకుని వెళ్ళాట. తీసుకుని వెళ్ళి ఆ పాండవుల దగ్గరికి వెళ్ళి ఆ పాండవుల చేత Sankatahara Chaturthi వ్రతాన్ని జపించాట. అంటే నువ్వు నిలబడాలి, మీరు నిలబడాలి, మీరు బాగుండాలి, మీకు అన్నీ కూడా సంకటాలన్నీ కూడా తొలగిపోవాలి. ఓం గం గణపతియే నమః వక్రతుండ మహాకాయ కోటిసూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా అన్నారు. అంటే మమ అంటే సంకటాలన్నీ కూడా నాకు తొలగిపోవాలి, ఓ హేరంబ గణపతి అని ఉచ్ఛిష్ట గణపతిని, హేరంబ గణపతిని, మనకు 32 గణపతులు ఉన్నాయి. ఆ గణపతి యొక్క ప్రార్థన చేసి సంకష్టహర చతుర్థి వ్రతాన్ని చేశారట. అయితే Sankatahara Chaturthi వ్రతాన్ని చేయటం వల్లనే వాళ్ళకి ఆ శక్తి వచ్చిందట. అంటే ఆ శక్తి రావటం, కాలం అనేది చకచకా ముందుకు వెళ్ళిపోవటం జరిగింది. అయితే ఈ వ్రతాన్ని ఎలా చేయాలి అనే విధానానికి వస్తే శాస్త్రీయ పద్ధతిలో ఎలా చేయాలంటే మనకి మట్టి ఉంటుంది, బంకమన్ను ఉంటుంది. ఆ బంకమన్నులో ఆవు పేడ కలిపి గణపతి యొక్క విగ్రహాన్ని తయారు చేయమంటాడు. అంటే చక్కగా మనం నేల మీద ముగ్గు వేసి పసుపుతోటి చక్కగా ఒక పీటనంతా కూడా చెక్క పీటను, ఇప్పుడు రకరకాల సిల్వర్ పీటలు వచ్చినట్టున్నాయి, అయితే ఆ చెక్క పీటను తీసుకొచ్చి దానికి అంతా చక్కగా పసుపు రాసి దాన్ని బియ్య పిండితోటి వాటితో ముగ్గు వేసి చక్కగా ఎర్రని వస్త్రాన్ని పరిచి దాని మీద ఎర్రని వస్త్రం మీద కూడా ముగ్గేసి బియ్యం పరిచి గణపతిని వరుణ కలశాన్ని పెట్టమంటాడు. గణపతి అంటే బంకమన్నుతోటి ఆవు పేడతో చేసిన గణపతిని, తర్వాత పసుపు ముద్దతో చేసిన హరిద్ర గణపతిని పెట్టి పూజ చేయమంటాడు.
వరుణ కలశం అంటే గురువు?
వరుణ కలశం అంటే వరుణదేవుడు.
అంటే త్రిమూర్తి కలశం అంటే త్రిమూర్తి ఆవాహనం చేస్తారు, వరుణ కలశం కూడా పెడతారు. అంటే వరుణుణ్ణి ప్రార్థన చెయ్యాలని అర్థం. ఆ వరుణ కలశం ఎలా ఉంటుందంటే ఒక రాగి చెంబు కానీ, పంచలోహాలతో కానీ, లేదా బంగారం కానీ, వెండి చెంబు కానీ పెట్టి దానిలో చక్కగా గంగాజలం పోసిన తర్వాత చక్కగా దానిలో రాగి నాణ్యాన్ని కానీ, అక్షతలు, ఖర్జూర పండు, అలానే వక్క, ఒక పుష్పము వేసి తమలపాకులు కానీ మామిడాకులు కానీ పెట్టి దానిలో కొబ్బరికాయ పెడతారు. పెట్టిన తర్వాత కొంతమంది జాకెట్ పీస్ కూడా పెట్టుకుంటారు. కొంతమంది చెంబు మునుగుతుందని పెద్ద పీచున్న కొబ్బరికాయ పెడతారు. అది లౌకిక విధానం. ఏదైనా పెట్టుకోవచ్చు కలశం అంటే. అయితే అలా పెట్టి కలశానికి పూజ చేసి వరుణుడికి, బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు పూజ చేసి గణపతి యొక్క ఆరాధన చేయమంటాడు. గణపతి యొక్క ఆరాధన చేసి గణపతికి నైవేద్యం పెట్టమంటాడు. అంటే ఆ రోజు కూడా చిన్న ఉండ్రాళ్ళు తయారు చేసి చంద్రుడికి చూపించమంటారు. అంటే పొద్దున పూటంతా ఉపవాసం చేసి గణపతి యొక్క ప్రార్థన చేసి సాయంకాలం ప్రదోషకాలంలో చేయమంటాడు. చేసి ఆ ఉండలు 2 గడియల కాలంలోనే ఏదైతే ప్రసాదం ఉందో మన పక్కింటి వాళ్ళకి కానీ చుట్టాలకు కానీ ఇవ్వాలంటారు. ఇది Sankatahara Chaturthi. ఈ మట్టి వినాయకుడిని తీసుకెళ్ళి నదిలో కలపాలంటారు. అంటే అమ్మవారి దగ్గర తీసుకుని వెళ్ళాలని అర్థం. అయితే ఈ విధంగా Sankatahara Chaturthi వ్రతాన్ని చేయాలి. దాంతోపాటు ఇంకో రకంగా కూడా ఉంది. ఇదే మట్టి తయారు చేసి కలశం మీద వెదురు బుట్ట ఉంటుంది. కలశాన్ని వరుణ కలశం తయారు చేసి వెదురు బుట్ట మీద కూడా ఈ గణపతి పెట్టచ్చు. అంటే ఆవు పేడ మనకి ఆ గణపతి, ఒకవేళ ఆవు పేడ మట్టి దొరకలేదనుకోండి, పంచలోహాలతో కానీ వెండితో కానీ తయారు చేసిన గణపతిని తమలపాకు మీద కానీ, తర్వాత జిల్లేడు ఆకు మీద కానీ, మామిడి ఆకు కానీ పెట్టి గణపతి యొక్క ప్రార్థన చేసి Sankatahara Chaturthi వ్రతము గకార అష్టోత్తరంతో, గణపతి యొక్క గాయత్రి మంత్రాలతోటి, గణపతి కథతో చదివి నైవేద్యం పెట్టాలి.
మట్టి, బంకమట్టి.
ధూపదీప నైవేద్యాలు పెట్టడం అనేది Sankatahara Chaturthi ప్రతి నెలలో కూడా వస్తుంది. అంటే బహుళపక్షంలో తదియతో కూడిన చవితి రోజున మాత్రమే పొద్దునపూట అంతా ఉపవాసం చేసి సాయంకాలంలో ప్రదోషకాలంలో Sankatahara Chaturthi వ్రతాన్ని చేయాలని మనకి శాస్త్రంలో చెప్పారు. ఇది సంకష్టహర చతుర్థాంత వ్రతాన్ని చేయటం వల్ల కూడా మనకి మంచి జరుగుతుందని శాస్త్రంలో చెప్పారు. అది వరకు రోజుల్లో ఫస్ట్ బ్రహ్మగారు చేశారు, తర్వాత పాండవులు చేశారు, తర్వాత అందరూ కూడా కలియుగంలో చేస్తున్నారు.
చాలా సంతోషం గురుగారు.
నమస్కారం.